స్వరూపానందకు భీమిలిలో ఇచ్చిన 15 ఎకరాలు రద్దు చేయాలి. శారదాపీఠం ఆస్తులపై సిబిఐ, ఈడీలతో విచారణ జరపాలి. నకిలీ శారదాపీఠాన్ని మూసేసి అటువంటి రాకుండా చర్యలు తీసుకోవాలి అని స్వామి శ్రీనివాసానంద, జనసేన నేత మూర్తి యాదవ్ డిమాండ్.
బ్లాక్ టికెట్లు అమ్ముకునేటువంటి పండు అని పిలువబడేటువంటి స్వరూపానంద సరస్వతిగా ఇవాళ నకిలీ స్వామిగా అవతారం ఎత్తినటువంటి, అదే అల్లిపురంలో షటిల్ బ్యాట్లకి గెట్టింగ్ కట్టుకునేటువంటి ఒక సామాన్య వ్యక్తి నకిలీ స్వామి ఎవరైతే ఉన్నారో, ఈ దొంగ స్వామి స్వరూపానంద సరస్వతి ఎవరైతే ఉన్నారో, స్వరూపానంద సరస్వతి అప్రకటిత శారదాపీఠం అని చెప్పి తనకు తానుగా సొంతంగా తన పీఠానికి అనుబంధంగా ఎటువంటి దేవాలయాలు లేకపోయినప్పటికీ కూడా వేద మంత్రాలు కానీ వేదాలు కానీ ఏమీ రానటువంటి స్వరూపానంద సరస్వతి శారదాపీఠం పెట్టి సాక్షాత్తు ఏదైతే చిన్నముసిరివాడలోనే రెవెన్యూ శాఖ భూముల్ని ఆక్రమిస్తే రెవెన్యూ శాఖ అధికారులు నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండగా ఉందని చెప్పి వెనుదిరిగిన వైనాన్ని మనం చూసాం. దాంతో సరిపోకుండా శారదాపీఠాన్ని వైసీపీ క్యాంపు కార్యాలయంగా, ఉత్తరాంధ్ర క్యాంపు కార్యాలయంగా, అవినీతి అక్రమాలకి అడ్డాగా, సెటిల్మెంట్కి ఒక పెద్ద అడ్డాగా మార్చినటువంటి శారదాపీఠం స్వామికి ఇక్కడ భీమిలిపట్నంలో ఉన్నటువంటి కొత్త వలస గ్రామంలో సర్వే నెంబర్ 102/2లో 7 ఎకరాల 76 సెంట్లు, సర్వే నెంబర్ 103లో 7 ఎకరాల 36 సెంట్లు, 15 ఎకరాలు, 15 ఎకరాల అత్యంత విలువైనటువంటి ఈ యొక్క భూమిని, ఈ కొండ ప్రాంతం భీముడు పాదాలు ఇక్కడ ఉన్నాయని చెప్పి వెలసాయని చెప్పి నమ్మేటువంటి ప్రాంతంలో భీముడి పాదాల ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ఆనవాళ్ళు కూడా తీసేయడానికి, తొలగించడానికి ప్రయత్నం చేసినటువంటి శారదాపీఠం స్వరూపానంద నకిలీ స్వామి ఎవరైతే ఉన్నారో కేవలం 15 లక్షల రూపాయలకి 250 కోట్ల రూపాయలు చేసేటువంటి ప్రభుత్వ భూమిని కట్టబెట్టి వేద పాఠశాల కోసం కేటాయించామని చెప్పి, వేద పాఠశాల ఇక్కడ మేము పెడతామని చెప్పి దొంగ స్వామి ఏదైతే దోచుకున్నాడో ఈ 15 ఎకరాల భూమిని, తదనంతరం ఈ భూమి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అనుగుణంగా మాకు వినియోగించడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి శారదా పీఠాధిపతి నకిలీ స్వామి స్వరూప్.
విశాఖ శారదాపీఠానికి ఏదైతే స్థలం కేటాయించగానే వాళ్ళు రోడ్డు నిర్మాణం చేసి చాలా స్వామి భక్తిని ప్రదర్శించి, అలాగే ఈరోజు మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని, అయ్యా ఈ భీమునిపట్నం చారిత్రాత్మకమైనటువంటి ఆనవాళ్ళు మీరు చూడలేదా? సాక్షాత్తు భీముడే ఇక్కడ తపస్సు చేసి పంచపాండవులు కూడా ఇక్కడ తపస్సు చేసినట్టుగా చారిత్రకమైన అనేక శాసనాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. అటువంటిది ఈ పర్వతాల మీద వృక్ష సంపద ఉన్నది, వన సంపద ఉన్నది, వనమూలికలు ఉన్నాయి, ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం ఇది. ఇలాంటి స్థలాలు ఒక్కసారి వేరే వేరే కార్యక్రమాలు కేటాయిస్తే తరువాత మనం తీసుకురాగలమా? అటువంటి స్థలాలు మనం పొందగలమా? కాబట్టి హిందువులకి సెంటిమెంట్గా ఉండేటటువంటి ఎక్కడైతే కొన్ని ఆధ్యాత్మిక ఆనవాళ్ళు ఉంటాయో ఆ ప్రాంతాలని ముట్టకూడదు, ఆ ప్రాంతాలని దేనికి కేటాయించకూడదు. ఈరోజు పర్యావరణ పరిరక్షణ అంటూ ప్రపంచ దేశాలు, ముఖ్యంగా భారతదేశంలో ఎన్నో సదస్సులు పెడుతున్నాం. ఈ మధ్య మనం చూసాం ఎండల తీవ్రత పెరిగిపోయి చాలామంది వడదెబ్బకి చాలా వందలాది మంది చనిపోయారు. మరి ఇటువంటి ఒక పక్క ఎండ వేడిమి పెరిగిపోయి పర్యావరణానికి విఘాతం కలిగితే, ఈరోజు పర్యావరణాన్ని గత ప్రభుత్వం తొంగలో తొక్కేస్తే, నాశనం చేస్తే, ప్రభుత్వం పర్యావరణాన్ని రక్షించడానికి ఒక పక్క అటవీ సంపదని, అనేక రకాల ఉద్యానవనాలు మేము పెంచుతున్నామని చెప్పి కొండల్ని నాశనం చేసి ఇలాంటి స్వరూపానంద వ్యాపారస్తులకి, ఈ శారదాపీఠ లాంటి వ్యాపార కేంద్రాలకి ఈరోజు తిరుమలలో కూడా వారు పెద్ద వ్యాపారం చేసి అక్కడ ఉండేటువంటి స్థలాలు కూడా కబ్జాలు చేసేసి వాగులు కప్పేసి ఆయనేమో వ్యాపారాలు, ఆయనేమో గదుల వ్యాపారం, వివాహాల వ్యాపారం చేసుకుంటే, అలాంటి వ్యాపారస్తుడికి మళ్ళీ ఇక్కడ ఉండేటువంటి ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ వాతావరణాన్ని నాశనం చేసి, ఇక్కడ ఉండేటువంటి వనదేవతల్ని, వన సంపదలు నాశనం చేసి ఇటువంటి స్థలాన్ని మీరు ఎలాగిస్తున్నారు? ఇలాంటి వ్యాపారస్తులకి ఎలా కట్టబెడుతున్నారు? కాబట్టి ఇది చాలా అఫెన్స్ అండి. ఇది క్షమించరానటువంటి నేరం. ఇది గత ప్రభుత్వం అడ్డుగోలుగా వ్యవహరించింది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో మన ఇక్కడ ఉండేటువంటి మూర్తి యాదవ్ గారు, అలాగే చాలామంది పెద్దలు, ఇక్కడ అనేక సంస్థలు, ఇది అన్యాయం, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో, ఈ భీమునిపట్నంలో కనీసం సెంటు భూమి లేని వాళ్ళు ఎంతో మంది ఆ ఎండ కింద మగ్గిపోయి ఆ చిన్న చిన్న పురిపాకల్లో మీరు చూసే ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఒక పాకలోకి వెళ్ళి ఆయనేమో పెన్షన్ పంచినట్టుగా మనం చూసే మీడియాలో వారు నిన్న ఇచ్చారు. అలాంటి పేదవాళ్ళు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, అలాంటి పాకల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు కనిపించలేదా ఈ వైసీపీ ప్రభుత్వానికి? అంటే కొండ మీద నేను ఇలాంటి పర్వతం వాళ్ళకిమ్మని, ఇలాంటి పర్యావరణంతో ఉండే పర్వతాన్ని ఇమ్మని కాదు, అలాంటి వాళ్ళని మర్చిపోయి అలాంటి వాళ్ళని పక్కన పెట్టేసి ఇలాంటి వ్యాపారస్తులకి, ఇలాంటి దగాకోరులకి కాషాయ బట్టలు వేసి.